ఇప్పుడు ఈ పవిత్రమైన ఆకులు కోసాను కదండి. ఇప్పుడు మనం పాండవుల టెంపుల్ ఉంది, అంటే ధర్మరాజ స్వామి టెంపుల్ మా ఇంటి దగ్గర ఉంది. అక్కడ వెలిగిస్తాను ఫస్ట్ టైము. అక్కడ వెలిగించి మనందరం ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటాను. ఇదండి. హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరూ న్యూ హోప్స్తో, న్యూ డ్రీమ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీకు మా గార్డెన్లో ఒక అరుదైన మొక్కను చూపిస్తాను. ఇది ఒక పురాతనమైన మొక్క అండి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండకపోయినా కొంతమందికన్నా తెలిసి ఉంటుంది. అంటే పురాణాలు చదివే వాళ్ళకి కంపల్సరీ తెలిసి ఉంటుందండి. ఇది పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు టార్చ్ లైట్ లాగా ఉపయోగించుకున్న మొక్క అండి. దీన్ని పాండవ వత్తి, పాండవ వత్తి అని అంటారు. ఇది చూడండి, ఇది మా గార్డెన్లో వేస్తున్నాను. ఇది స్టెమ్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. దీన్ని మన ప్రమిదలో వేసి వెలిగిస్తే ఒత్తిలాగా వెలగద్దండి, అంటే ఆయిల్ వేసి వెలిగించాలి. ఇప్పుడు మీకు ఈ మొక్క గురించి కూడా కొంచెం చెప్తాను. ఇప్పుడు ఈ మొక్కను చూపిస్తాను మీకు, రండి. ఇదండి,
ఇది అడవుల్లో న్యాచురల్గా పెరిగే మొండి మొక్క. ఈ మొక్క ట్రెడిషనల్ ప్లాంటే కాకుండా దీంట్లో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. దీన్ని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి పాండవ బత్తి అని కాకుండా బుడగ చెట్టు అని కూడా పిలుస్తుంటారండి. ఈ మొక్కకి విశేషమైన చరిత్ర ఉంది. పాండవులు వనవాసం చేసేటప్పుడు ఈ మొక్క ఆకును ఉపయోగించి దీపాన్ని వెలిగించుకునే వాళ్ళట. ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని కనుగొని దీన్ని దీపం వెలిగించేదానికే కాకుండా ఆయుర్వేద మెడిసిన్లు కూడా ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కని ఆయుర్వేదిక్ మెడిసిన్లో డయాబెటీస్కి, కాన్స్టిపేషన్కి, యూటీఐ ప్రాబ్లమ్స్కి, డెంటల్ ప్రాబ్లమ్స్ లాంటి వాటికి కూడా వాడుతున్నారంట. ఈ రోజుల్లో మనం అరటిగెలలు మాగేసేదానికి ఖచ్చితంగా కెమికల్స్ వాడుతున్నాము. కానీ అప్పట్లో అలా కాదు. అరటిగెలలు మాగేసేదానికి ఈ ఆకును యూజ్ చేసేవాళ్ళు.
ఇప్పుడు ఈ పవిత్రమైన ఆకులు కోసాను కదండి. ఇప్పుడు మనం పాండవుల టెంపుల్ ఉంది, అంటే ధర్మరాజ స్వామి టెంపుల్ మా ఇంటి దగ్గర ఉంది. అక్కడ వెలిగిస్తాను ఫస్ట్ టైము. అక్కడ వెలిగించి మనందరం ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటాను. పదండి, మీకు ఆ టెంపుల్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఈ టెంపుల్ శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఈ పాండవ బత్తి ఆకుని ఫస్ట్ టైం వెలిగించేదానికి వచ్చాను. ఇక్కడ వెలిగిద్దాం రండి. వెలిగించి మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వామిని కోరుకుంటున్నాను. రండి.
ఈ టెంపుల్ సుమారు 800 సంవత్సరాల నాటిది. దీన్ని కాంబోజ రాజులు పరిపాలించేటప్పుడు పునరుద్ధరించారు. ఇప్పుడు ధర్మరాజస్వామి మెయిన్ ఆలయంలోని విగ్రహాలు చూపించేదానికి అనుమతి లేదు కాబట్టి మీకు ఉత్సవమూర్తుల మటుకు చూపిస్తున్నాను. ఈ ఉత్సవమూర్తుల్లో ఫస్ట్ ఇప్పుడు మీకు సుభద్రదేవిని చూపిస్తున్నాను. ఇవి తెల్లచీర కట్టుకొని మాలలతో అలంకరించి ఎంతో అందంగా కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ అర్జునుడు అండి పక్కనుండేది.
నెక్స్ట్ ద్రౌపదీదేవి. ద్రౌపదీదేవికి అన్నైన శ్రీకృష్ణుడు పక్కనే ఉన్నాడు. ఇక్కడ నిత్యం ఉత్సవాలు జరిపే ద్రౌపది అమ్మవారు. పక్కన పోతురాజు కూడా ఉన్నారండి.
ఈయన పోతురాజు అండి. ఈయన ధర్మరాజస్వామి.
నెక్స్ట్ పంచపాండవులైన భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరినీ ఒకే చోట చూడొచ్చు మనము. వీళ్ళంతా అరణ్యవాసం చేసేటప్పుడు కనుగొన్న మొక్కే pandavabhatthi అండి.
మనందరి కోసమని ఈ స్వామి దగ్గర వెలిగిస్తున్నానండి. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇప్పుడు స్వామి పర్మిషన్ మీదే ఇప్పుడు లోపల అలో చేశారండి నన్ను.
మన ప్రకృతిలో మనం ఎన్నో రకాల మొక్కలు చూస్తుంటాము. వాటిల్లో ఇది అరుదైన మొక్క అండి. ఈ మొక్కల్లాగే మనుషుల్లో కూడా అరుదైన మనుషులు ఉంటారండి. కాలాన్ని బట్టి అందరూ ఒకే రకంగా ఉండరు. అందరిలో ఏదో రకం మార్పు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఒకరికొకరు విలువలు తెలుసుకొని ఈ దైవ సమక్షంలో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ మొక్కలతో గడిపినప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉందండి. మొక్క పాత ఆకులు రాల్చినప్పుడు బలహీనపడదు, ఇంకా పచ్చగా బలంగా తయారవద్ది. అలాగే మనందరం కూడా ఈ నూతన సంవత్సరంలో చెడు ఆలోచన మాని కొత్త ఆలోచనకు పునాది వేయాలని కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం pandavabhatthi ఆకుతో దీపం వెలిగించి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాను.
ఇదండి.
ఈ కొత్త సంవత్సరం నుంచి మనందరి జీవితంలో ఈ దీపంలాగే వెలుగులు నిండాలని కోరుకుంటున్నాను. నేను ఈ pandavabhatthi ఆకుతో ఫస్ట్ టైం అండి గుళ్ళో మనందరి కోసం దీపం వెలిగించానండి. ఈ దీపం చూడండి ఎంతో చక్కగా వెలుగుతుంది. ఇలాగే మన జీవితాలు కూడా వెలుగులతో నిండాలండి.
ఈ ప్రకృతి మనకిచ్చిన మొక్కల్ని మన జీవితంతో పోల్చుకోవచ్చండి. ఎందుకంటే మన జీవితం కూడా మొక్కలతో సమానము. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకుల్లాగే ఈ మొక్కలు కూడాను. మన ప్రకృతిని చూసి మనం ఎంతో ఇన్స్పైర్ అవ్వచ్చండి. ఎగ్జాంపుల్ మొక్కలే పాత ఆకులు రాలిపోతే కొత్త చిగుర్లు ఎలా వస్తాయో అలాగే మన జీవితంలో కూడా పాత కష్టాలన్నీ మనం మర్చిపోయి ఈ కొత్త సంవత్సరం నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అందరూ హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటున్నానండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఆయురారోగ్యాలతో ఉండండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవకండి. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.